HIT TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit TV. So Chandrababu Naidu గారు పవర్లోకి వచ్చి ఈ రోజుకి కరెక్ట్గా 1 మంత్ అవుతుంది. సో 1 మంత్ తర్వాత రఘురామకృష్ణరాజు గారు ఆయన ఏదైతే కక్ష సాధింపు చర్యలు అనేది స్టార్ట్ చేశారే అనుకోవచ్చు. ఎందుకంటే కరెక్ట్ ఈ రోజుకి ఒక 1 మంత్ అయింది కదా, జగన్మోహన్ రెడ్డి గారి పైన ఫస్ట్ వ్యక్తి కంప్లైంట్ ఇచ్చింది ఆయనే రఘురామకృష్ణరాజు గారు. సో ఎవరెవరి మీద కంప్లైంట్ ఇచ్చారు అనేది మనం ఒకసారి తెలుసుకుందాం. కంప్లైంట్ ఏ రాశారు, ఎఫ్ఐఆర్లో ఏమేమి ఉంది అనేది ఒకసారి మనం తెలుసుకుందాం. ఎప్పుడైతే మే 2021 ఎప్పుడైతే రఘురామకృష్ణరాజు గారు అరెస్ట్ చేశారో, అరెస్ట్ చేసిన తర్వాత హైదరాబాద్లో అరెస్ట్ చేశారని హైదరాబాద్లో అరెస్ట్ చేసి విజయవాడ సిఐడి ఆఫీస్కి తీసుకొచ్చారు. అక్కడ ఆయన్ని చిత్రహింసలు పెట్టారని అప్పటి నుంచే చెప్పుకుంటూ వస్తున్నారు. అప్పటికి సుప్రీంకోర్టులో వేశారు పిటిషన్ అనేది. ఏదైతే ఆ కేసు ఉందో ఇప్పటిదాకా నడుచుకుంటానే వస్తుంది, ఇప్పటిదాకా ఒక కొలికి రాలేదు అనుకోవచ్చు. సో తాజాగా ఎప్పుడైతే వాళ్ళ పవర్లోకి వచ్చారో, ఎప్పుడైతే అప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది గుంటూరు జిల్లాలో. సో ఎఫ్ఐఆర్లో ఏముంది, A1 ఎవరు, A2 ఎవరు, A3 ఎవరు, సో ఒకసారి మనం తెలుసుకుందాం. సో సిఐడి చీఫ్ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో వచ్చిన తర్వాత సిఐడి చీఫ్ 3 ఇయర్స్గా ఉన్నారు సునీల్ కుమార్ గారు, ఆయన A1గా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే సీతారామాంజనేయులు గారు ఆయన A2గా ఉన్నారు. And most important Jaganmohan Reddy గారు A3గా ఉన్నారు. సో వీళ్ళ ముగ్గురు మీద ఆయన కేసు ఫైల్ చేయడం జరిగింది. ఎందుకంటే వీళ్ళ ముగ్గురు వల్ల పోలీసు వాళ్ళు నన్ను చిత్రహింసలు పెట్టారు, నన్ను బాగా కొట్టారు అని ఒక అప్పటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు. అప్పుడు ఆ రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే గుంటూరు జిల్లా గవర్నమెంట్ ఆసుపత్రిలో ఆయన టెస్ట్ చేయడం జరిగింది. ఏదైతే ఆ టెస్ట్ చేయడం జరిగితే ఆ టెస్ట్ మళ్ళీ కొట్టేయడం జరిగింది. మళ్ళీ ఆర్మీ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ కూడా ఒకటి వైద్య పరీక్షలు అన్ని చేయడం జరిగింది. ఏదైతే ఆ రిపోర్ట్ ఉందో సీల్ కవర్ సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది, ఇలా కొట్టారని. ఇప్పటిదాకా సుప్రీంకోర్టులో ఏదైతే ఆయన పెట్టారో పిటిషన్ అది ఇప్పటిదాకా వాదపు వాదనలు చేసుకుంటానే వస్తున్నారు. సో తాజాగా రఘురామకృష్ణరాజు గారు ఏదైతే ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారో జగన్మోహన్ రెడ్డి గారి మీద, అది చాలా చర్చనీయాంశం అయింది. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారు ఎంత శత్రువో జగన్మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారు అంతే శత్రువు, పవన్ కళ్యాణ్ గారు కూడా అంతే శత్రువు. ఎందుకంటే ఈ మాట ఎందుకంటున్నానంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు ఎంతైతే ఫైట్ చేశారో రఘురామకృష్ణరాజు గారు అంతే ఫైట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారి పైన కానీ, ఆయన పార్టీ పైన కానీ, వాళ్ళ పార్టీలో ఉన్న మంత్రుల పైన కానీ. సో ఆయన ఏదైతే ఫైల్ చేశారో అది నాన్ బెయిలబుల్ కేసు ఉంది, క్రిమినల్ కేసు ఉంది, హత్యాయత్నం కేసు కూడా ఉంది అందులో. సో మొత్తం ఒకసారి మనం ఎఫ్ఐఆర్లో ఏముందని ఒకసారి మొత్తం ఒకసారి తెలుసుకుంటే, మనకి ఏ సెక్షన్ ఉందో తెలుసుకుంటే నాన్ బెయిలబుల్ వారెంట్ ఒకటి ఉంది, 307, 120B, 167, 166, 435, 508 అనేది అటెంప్ట్ టు మర్డర్ కూడా కేసు వేయడం అనేది జరిగింది. సో ఏదైతే ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు కేసు వేశారో అది చాలా కీలకమనే అనుకోవచ్చు. ఎందుకంటే ఆ ఒక్క కేసు కూడా కాదు, ఇంకా చాలా కేసులు ఉన్నాయి. లిక్కర్ స్కామ్ ఉంది, టీడీపీ పార్టీ ఆఫీస్ మీద ధ్వంసం అలాంటి కేసులు ఉన్నాయి. అండ్ మైనింగ్ సంబంధించిన అలాంటి కేసులు కూడా ఉన్నాయి. ఇంకా కేసులు ఇలాగే వస్తూ ఉంటాయి జగన్మోహన్ రెడ్డి గారి పైన. సో వాళ్ళు ఎలా ఫేస్ చేస్తారు అనేది మనం చూసుకోవాలి. వాళ్ళు ముందస్తు బెయిల్ కూడా ఇప్పటిదాకా వేసేసుకునే ఉంటారు వాళ్ళ అనుచరులతో కానీ వాళ్ళ లాయర్స్తో కానీ. సో ఈ కేసు అనేది ఎక్కడ దాకా వెళ్ళిద్ది, అసలు ఏం జరిగిద్ది అని ఫర్దర్లో తెలుసుకుందాం. చూస్తుండండి hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.